ఎగురుతోంది జీవనన్న గులాబీ జెండా ప్రజల గుండెల నిండా. ఏ దోసరది నన్నమా దోస్తి కట్టుకుందమా, దోసరది
కట్టుకుందమా,
తీసుకొని ఆటలాడుకుందమా.
నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు దుబ్బ మీదికి వచ్చినటువంటి సిర్పూర్ గ్రామంలోనే ప్రజా ఆశీర్వాద యాత్రలో భాగంగా దుబ్బ మీదకి వచ్చినటువంటి నాకు ఇంత పెద్ద ఎత్తున టపాకాయలతో, డీజే సౌండ్తో, నృత్యాలతో, బోనాలతో, బతుకమ్మలతో, మంగళారతులతో స్వాగతం పలికినటువంటి మా దుబ్బ మీద అక్క చెల్లెలకు, అన్న తమ్ములకు, యువకులకు, వేదికపోయినటువంటి పెద్దలకు, సర్పంచ్ గారికి, శ్రీనివాస్ గారికి మరియు కుల సంఘ సభ్యులకు, మా గంగాపుత్ర వలవట్టుకున్నటువంటి అక్క చెల్లి పూర్వక శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. 2014లో ఆ రోజు మీ గ్రామానికి వచ్చినప్పుడు మా నాయన సర్పంచ్ కాదు, మా అమ్మ ఉప సర్పంచ్ కాదు, అట్లాంటిది నన్ను మీ కడుపులో పెట్టుకొని మిమ్మల్ని ఆశీర్వదించమని అడిగితే ఆ రోజు 350 మెజార్టీ ఇచ్చినటువంటి గ్రామం సిర్పూర్ గ్రామం, దుబ్బ ప్రాంతం అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మా దోస్తులు, మా గంగాపుత్రులంతా నాకే ఓట్లేసారు, వాస్తవం కాదా? ఆ రోజు అన్నారు తెలంగాణ వస్తే ఏమొస్తాయని చెప్పారు. తెలంగాణ వస్తే ఈ ఒక్క గ్రామానికి 348 మందికి 2016 రూపాయల చొప్పున పింఛన్లు వచ్చింది, వాస్తవం కాదా? సంవత్సరానికి 80 లక్షల రూపాయలు వచ్చింది, వాస్తవం కాదా? అదే విధంగా మళ్ళీ ఇంకా కూడా ఆ ఒక్క గ్రామానికి వికలాంగులకు, వృద్ధులకు, వితంతులకు 348 మందికి సంవత్సరానికి 85 లక్షల చొప్పున 10 సంవత్సరాలకు 6,40,00,000 రూపాయలు వచ్చింది, వాస్తవం కాదా? అత్త కోడళ్ళ మధ్య బంధాలు పెరగలేదా? అత్తమ్మా బాగున్నావా అని మా దుబ్బాడ కట్టోళ్ళు అంటలేరా? మామయ్య గోళీలు వేసుకున్నావని మా గూళ్ళు ఆడకట్టోళ్ళు అంటలేరా? దీనికంతా కర్త కర్మ క్రియ మన ముఖ్యమంత్రి కేసీఆర్ కాదా? 2016 రూపాయల పింఛను వస్తే సంచి నిండా పైసలు. మామ సోమవారం, ఆదివారం, ఆదివారం ఐతారం మటన్ తెచ్చింది, వాస్తవం కాదా? గోళీలు ఉచితంగా కొనుక్కుంటుంది, వాస్తవం కాదా? హైదరాబాద్ నుంచి మనుమడొస్తే అమ్మ బాబు దగ్గరికి ఎవ్వరు పోతలేరు, తాత ఆయి దగ్గరికి పోతారు, వాస్తవం కాదా? వాళ్ళందరికీ డబ్బులు వస్తే వీళ్ళంతా సంతోషంగా ఉన్నారు. తెలంగాణ వస్తే ఏమొస్తాయన్న సన్నాసులకు కాంగ్రెస్ బీజేపీ నాయకులారా ఈ పైసలు వచ్చినాయి, వాస్తవం కాదా?
నాలేశ్వరం నుంచి డొంకేశ్వరం డాంబర్ రోడ్ వేసింది వాస్తవం కాదా? డొంకేశ్వరం నుంచి సిర్పూర్ దుబ్బ మీద దాకా డాంబర్ రోడ్ వచ్చింది వాస్తవం కాదా? ఇక్కడి నుంచి నూతిపల్లికి డాంబర్ రోడ్ వాస్తవం కాదా? నూతిపల్లి నుంచి మా అత్తగారు ఊరు మారంపల్లికి డాంబర్ రోడ్ లేదా? ఆడ నుంచి వన్నెలకేకి బైపాస్ రోడ్ వచ్చింది వాస్తవం కాదా? మా గూండోళ్ళు చేపలు పట్టే పంచగోడ బ్రిడ్జ్ తెచ్చింది వాస్తవం కాదా? దానికోసం 120 కోట్లు తెచ్చింది వాస్తవం కాదా? ఇదే కాకుండా ఈ గ్రామంలో వికలాంగులు ఎడమ చిన్న గంగారం, కందెల గంగు, మార్వడి రుచి, కందెల్ల ఎల్లుపై పొద్దుటూరి సమిత, సందుల శ్రీనివాసులు, జోసుల సులేశన, కలల సాయి కుమార్, మారబెట్టి నర్సయ్య, పల్వేద లక్ష్మికి వికలాంగులకు 4016 రూపాయలు ఇస్తుంది వాస్తవం కాదా? ఈ గ్రామంలో 32 మందికి కళ్యాణ లక్ష్మి ద్వారా మా ఆడబిడ్డలకు పెళ్లిళ్ళు చేసి 1,01,116 రూపాయలు ఇచ్చింది వాస్తవం కాదా? మా దుబ్బ ఆడకట్టలు ఇళ్ళ పెళ్లిళ్ళు కాలేదా? పెళ్ళైన వాళ్ళు నన్ను మర్చిపోతారా? మర్చిపోతారు. వాళ్ళేమో హైదరాబాద్లా, అత్త మామనేమో బోధన్లా, వీళ్ళేమో ఇంట్లో, నా పెళ్ళేమో నవంబర్ 30 తారీఖు ఎలక్షన్ ఉంది. మరి కళ్యాణ లక్ష్మి తీసుకున్న వాళ్ళు మంచి 10 ఓట్లు వేయరాదా? ఈ 348 మంది పింఛన్లు తీసుకున్న వాళ్ళు మంచికి 4 ఓట్లు వేయరాదా? ఈ గూళ్ళ సంఘం ముందట పాత బోరింగ్ ఉండే మర్చిపోయిర్రా? ఆ బోరింగ్ దగ్గర కొట్టి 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 జబ్బలు వచ్చినాయి గూళ్ళలో, వాస్తవం కాదా? మరి ఈరోజు ప్రతి ఇంట్లో నల్లా తిప్పితే నీళ్ళు వస్తలేవా? ఆ బోరింగ్ బంద్ చేపించి 2014 తర్వాత మీ అందరికి ప్రతి ఇంట్లో 3 కిలోమీటర్ల పైపు లైన్ వేయించి ప్రతి ఇంట్లో నల్ల తిప్పితే నీళ్లు వస్తున్నాయి వాస్తవం కాదా? ఇన్ని పథకాలు మేము ఇస్తున్నాం. ఇదే కాకుండా ఇంకా కూడా దుబ్బ మీద ఇళ్ళకు పట్టాలు లేవు, అవునా? మళ్ళీ గెలిచిన తర్వాత అసైన్మెంట్ ల్యాండ్ ఉన్న వాళ్ళందరికీ దుబ్బ మీద పట్టాలు ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి సందర్భంలో తెలియజేస్తున్నాం. పోచంపాడులో మునిగిపోయి భూములలో పట్టాలుండి ఇండ్లు కట్టుకున్నారు కానీ పట్టాలు లేవు, వాస్తవమేనా? వాళ్ళందరికీ ఇప్పించే బాధ్యత నాది అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదే విధంగా గూండల సంఘంకు 7 లక్షల రూపాయలు ఇచ్చినాం, వాస్తవమేనా? 5 ఇచ్చినాం, ఇంకా 5 ఇస్తాం. ఏమున్నది దాంట్లో? పేటలో పద్మశాలి ఫంక్షన్ హాల్ కట్టియలేదా? అందరు కట్టించిన మిగిలిన పనులన్నీ చేస్తా, మీకు కూడా చేస్తా అని చెప్పి సందర్భం తెలియజేస్తాను. పిల్లల నీళ్లు నింపినరా? చెరువుల వలలు కొనిచ్చిర్రా? లూనాలు ఇచ్చింది ఎవరు? వలలు ఇచ్చింది ఎవరు? చెరువులలో చేప పిల్లలను ఉచితంగా ఇచ్చింది ఎవరు?
మరి తిన్నది మర్చిపోతారా? తీసుకున్నది యాది మారుతారా? అన్నం పెట్టిన వాళ్ళకు సున్నం పెడతారా? గురుత్వం మర్చిపోతారా? అందరు నాతోనే ఉంటారా? ఇవే కాకుండా ఇంకా కూడా ఆర్మూర్లో 100 పడకల ఆసుపత్రి తెచ్చింది ఎవరు? సిద్ధులగుట్టకు డాంబర్ రోడ్ వేయించింది ఎవరు? ఆర్డీఓ ఆఫీస్ తెచ్చింది ఎవరు? గుడికి 10 లక్షలు ఇచ్చింది ఎవరు? డొంకేశ్వర్ మండలం తెచ్చింది ఎవరు? పంచగూడ బ్రిడ్జ్ తెచ్చింది ఎవరు? నందిపేటకు ఫైర్ స్టేషన్ తెచ్చింది ఎవరు? నందిపేట బైపాస్ రోడ్ ఇచ్చింది ఎవరు? వెల్మల్ బైపాస్ రోడ్ ఇచ్చింది ఎవరు? ఆలూరు బైపాస్ రోడ్ ఇచ్చింది ఎవరు? ఇంకా కూడా ఏమైనా మిగిలిపోతే జగదన్నను జమనాతిస్తాం. మనకు 10 లక్షలు ఇచ్చింది వాస్తవం కాదా? వరకు నడుస్తుంది వాస్తవం కాదా? ఈ గుడికి కూడా 10 లక్షలు ఇచ్చింది వాస్తవం కాదా? 9 లక్షలు ఇచ్చింది వాస్తవం కాదా? ఇవే కాకుండా ప్రతి కుల సంఘాలకు ఇచ్చిన గంగమ్మ తల్లి గుడి కూడా ఏం పెంచమని చెప్తున్నా. గెలిపిస్తారా? దుబ్బ మీద అన్ని ఓట్లు నాకేనా? డబ్బాలు ఇస్తే ఓట్లన్నీ నాకేనా? నాకేనా? అందరు సారికేనా? అందరు నాకే గుద్దుతారా? అందరు నన్నే గుద్దుతారా? అందరు నాకే వేస్తారా? అందరు నన్నే గెలిపిస్తారా? గెలిపించడంతా చేతులు ఎత్తారు. అబ్బా రెండు చేతులు, అబ్బా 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 అబ్బా, గక్కడ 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 గుడి దగ్గర గుడి దగ్గర సాగలేలు కూడా గాడ గాడెత్తులు గీడ రెండు చేతులు ఎత్తులు నేను పోతాం. రెండు చేతులు, రెండు రెండు రెండు, ఇక్కడ రెండు ఇక్కడ రెండు, జగదాన నువ్వు కూడా రెండు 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 చేతులు ఎత్తు. ఇటు రెండు, గీడ రెండు, సాగర్ గాయన రెండు, గాయన చెక్ చెక్, ఇక్కడ రెండు గక్కడ రెండు, గాడ గుడి దగ్గర. ఇటు యువకులు సాగర్ మనదేం గుర్తు. కళ్యాణ లక్ష్మి తీసుకున్న చెల్లెకు అడుగు, చేప పిల్ల తల్లికి అడుగు, ఊళ్ళ చెరువు నీళ్లకు అడుగు, కుల సంఘాల డబ్బులకు అడుగు, ఒంటరి మహిళ పింఛనుకు అడుగు, కళ్యాణ లక్ష్మి పెళ్లి చేసుకున్న చెల్లెకు అడుగు, చెల్లెనిచ్చిన అత్త మామను అడుగు, పెళ్లి చేసిన తల్లి తండ్రులను అడుగు, ఎమ్మెల్యేకు అడుగు, సర్పంచ్కు అడుగు, జగదన్నకు అడుగు, గూళ్ళ ఆడకట్టులందరికీ అడుగు. మనదేం గుర్తు, మనదేం గుర్తు.
అంతే భర్త ఇద్దరు ఉంటారు. ఎవరు? భార్య భర్త. కాంగ్రెస్ భార్య, బీజేపీ భర్త. అర్థమైందా? ఈ కాంగ్రెస్ భార్య సూదితోని చీర కొడుతుంది, సూది పోయింది. ఈ కాంగ్రెస్ భార్య పోయి బీజేపీ భర్త దగ్గరకు పోయింది, ఇల్లంతా లెంకింది, సూది దొరకలే. ఊడ్చింది, రీల్ సబ్బు పెట్టి సబ్బుతో కూడా సీపిడితో ఊడ్చింది, అయినా దొరకలే. దొరకకపోయేసరికి భర్త దగ్గరకు పోయింది. మరి ఎట్లా చేద్దాం, నువ్వేమో బీజేపీ అయితే నేను కాంగ్రెస్, వచ్చిన టీఆర్ఎస్ చెప్పిన అన్ని పనులు నిజమే ఉన్నాయి, చేసినాయి, మరి సూదేమో దొరుకుతలేదు. ఎట్లా అంటే ఈ బీజేపీ భర్త ఏమంటారంటే, పలుగుట్టకు 5 కిలోల చక్కెర కొనిద్దాం మొక్కు, సిద్ధుల గుట్టకు 5 కిలోల చక్కెర కొనిద్దాం 10 కిలోలు. అరే 10 కిలోలకు 150 సూదులు వస్తాయి కదా, ఒక్క సూది దొరకదు, ఇదే మొక్కు అంటే ఆ గెలిచినాక కొనిచ్చేది ఉందా ఇచ్చేది ఉందా, ఆపద మొక్కులా. అర్థమైందా? సూది దొరికినాక కొనియడాడు, కొనిస్తాడా? బీజేపీకి మీ ఆడకట్టు తెలుసా? కాంగ్రెస్ వానికి తెలుసా? మీరు తావుకాలో ఉన్నప్పుడు వచ్చిందా? మీరు మంచి చెడుల్లో మిమ్మల్ని మాట్లాడిచ్చిందా? హైదరాబాద్ లో మోకాళ్ళ చిప్పల ఆఫీసర్ ఉంటే వచ్చిందా? కడుపు నొప్పి ఉంటే చూసిండా? రైతు బంధు ఇచ్చిండా? మీరు మీ సాగు పెళ్ళిళ్ళు వచ్చిందా? మీ పేరంటాలకు వచ్చిందా? మీ తొట్లకు వచ్చిందా? ఈ షాపూర్ నగర్ దగ్గర ఇడిసబెట్టి ఆ డ్రైవర్ని కిందికి దించాలా? ఈ బీజేపీని కాంగ్రెస్ అని దించితే వాడిని అన్నారం గూడు సిరిపూర్ల గూళ్ళు ఆడకట్టుకు వస్తాడా? డ్రైవర్ని దించే తత్తడా? వాడు అత్తని నేను చక్కగా వెళ్ళిపోతాను. 30 ఏళ్ళ నుంచి అది దారి తెలియదు, రహదారి తెలియదు, రోడ్డు తెలియదు, గూళ్ళు తెలియదు, గూళ్ళల్లో ఆడకట్టు తెలియదు. తెలుసా? అమ్మకు బువ్వ పెట్టిన చిన్నమ్మకు బంగారు గాజులు కొనిస్తాడా? వీడు అవ్వకే బువ్వ పెట్టలేడు, చిన్నమ్మకు బంగారు గాజులు పెడితే నమ్ముతారా గూళ్ళోళ్ళు? కొత్తగా చెప్తున్నా, నేను సేవ చేస్తా, ప్రజాసేవ, ఒకటే రూపాయికి ఇస్తా, నేను కలుస్తా, మీ దగ్గరనే ఉంటా. మరి 60 ఏళ్ళ వయసు వచ్చింది, ఇన్నేళ్ళు ఆడపోయినారా చిన్న? వచ్చిందా ఎప్పుడన్నా? 60 ఏళ్ళలో వచ్చిందా? మీరు వారింటికి పోయిరా? వారింటి మీ ఇంటికి వచ్చిందా? వారింట్లో పోయి చాయ్ పోసిందా? గిది సంగతి. అంతేనా? అందరు నాకేనా? మళ్ళా గెలిపిస్తారా? మీ దయ. మళ్ళా మీ అందరికి కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తూ నన్ను మూడోసారి ఆశీర్వదించాల్సిందిగా మా దుబ్బ ప్రాంత ప్రజలకు పేరు పేరున చేతులెత్తి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఆర్మూరు గడ్డ మీద టీఆర్ఎస్ జెండా, మన టీఆర్ఎస్ జెండా.